electoral bonds సంబంధించి సో supreme court చెప్పినట్టు ఎవరు కొన్నారు అనే విషయాన్ని బయట పెట్టేస్తుంది కదా, ఇంకేమన్నా అందులో ఈ గందరగోళం ఇంకేముందంటారు?
SBI వరకు, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వరకు లేదు, కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ వరకు గందరగోళం లేదు. కానీ supreme court ఇచ్చిన తీర్పు SBIకి కానీ ఎలక్షన్ కమిషన్కి కానీ చెప్పిన విషయాలు రెండు. ఒకటి, electoral bonds స్కీమ్ పెట్టినప్పటి నుంచి ఎవరు ఎన్నెన్ని బాండ్లు కొన్నారు, ఎప్పుడు కొన్నారు ఒకటి. రెండోది, ఆ కొన్న బాండ్లు ఏ ఏ పొలిటికల్ పార్టీస్కి ఇచ్చారు, ఆ పొలిటికల్ పార్టీసు ఎప్పుడు వాటిని ఎన్కాష్ చేసుకున్నాయి అన్నది పూర్తి వివరాలు supreme court కి సబ్మిట్ చేయమని చెప్పింది. కానీ దానికి భిన్నంగా నాలుగో తారీఖు మార్చ్, అంటే ఆరో తారీఖు వరకు supreme court గడువు ఇచ్చింది.
అవును,
పదిహేనో తారీఖు లోపు supreme court ఈసీఐకి చెప్పింది, మీరు పబ్లిక్కి తెలియసేటట్టు మీ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వెబ్సైట్లోనే పెట్టండి అని చెప్పాను, పబ్లిష్ చేయండి అని చెప్పిన. కానీ నాలుగవ తారీఖు మార్చి నాడు SBI మేము ఇంత తొందరగా వాటిని డీకోడ్ చేయడం, టెక్నికల్ ఇష్యూస్, చాలా డేటా తీయాలి, అదంతా టైం పడుతుంది కాబట్టి ముప్పై జూన్ వరకు మాకు టైం ఇవ్వండి అని supreme court లో వాళ్ళు గడువు కోరారు.
అంటే supreme court ఏదైతే SBI అడిగిందో ముప్పై నూట పదహారు రోజులు టైం అడిగింది జూన్ ముప్పై వరకు. చట్టబద్ధ కానీ నిజంగా టెక్నికల్గా
ఏమీ లేదు, ఎన్నికల తర్వాత ఇవ్వాలన్నది గవర్నమెంట్ డైరెక్షన్ అయి ఉండొచ్చు, లేకపోతే బీజేపీ పార్టీ ఒత్తిడి అయి ఉండొచ్చు SBI మీద. ఎందుకనంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ India అన్నది ప్రభుత్వ రంగ బ్యాంకు, ప్రజలకు జవాబుదారీ తప్ప ప్రభుత్వానికి కాదు.
ఓకే ఎస్
ప్రభుత్వం ఐదేళ్లలో ఉంటుంది, ఐదేళ్లలో వాళ్ళకి కావాల్సినవి ఏంటి అన్నది వరకే తప్ప స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అన్నది అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంకు. సో ప్రజల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో పెట్టారు. అందువలన ఆ వి ఆ వివరాల్లోకి వెళ్ళే కన్నా అసలు State Bank of India chairman State Bank of India supreme court ఆదేశాలు జారీ చేసిన తర్వాత నిమిషాల్లో ఇవ్వచ్చు. కానీ అసలు ఆ థర్టీయత్ జూన్ అడగడం అంటేనే ఇక్కడ అనుమానించవలసిన విషయం. అంటే ప్రభుత్వం ఒత్తిడి బాగా SBI మీద ఉంది, లేదు బీజేపీ పార్టీ ఒత్తిడి బాగా ఉంది, అందువల్లనే SBI గడువు కోరింది అన్నది ఒకటి.
సరే, గడు అవును, గడువు కోరింది, ఏదో జరిగింది.
రెండోది రెండోది మీరు ఇక్కడే మీరు ఇంకోటి ఇక్కడ గమనించవలసింది, గడువు కోరితే supreme court దాన్ని కొట్టేసింది పదకొండో తారీఖు నాడు, మార్చి పదకొండో తారీఖు నాడు దాన్ని కొట్టేసింది.
అవును,
కొట్టేయడం కాదు, రేపు బ్యాంక్ అవర్స్ అంటే పన్నెండో తారీఖు బ్యాంక్ అవర్స్ క్లోజ్ అయ్యే నాటికి మీరు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి మొత్తం వివరాలు మీరు పంపించాలి అని ఆర్డర్ జారీ చేసింది.
అవును,
అట్లాగే మార్చి పదిహేను కల్లా మీరు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మీ వెబ్సైట్లో ఆ వివరాలన్నింటినీ పొందుపరచండి, ప్రజలకు ఆ వివరాలు తెలియాలని. మూడో పాయింట్, ఇక్కడ గడువు ప్రకారం SBI డేటా ఇచ్చింది. ఒక రోజు ముందుగానే ఒక రోజు ముందుగానే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా తన వెబ్సైట్లో డీటెయిల్స్ అన్నీ పెట్టాయి. కానీ ఏం పెట్టాయి?
అది పంచాయతీ అయిపోయింది కదా, ఇంకా పంచాయతీ ఏంటి
పంచాయతీ ఇక్కడే మొదలైంది. కొత్త పంచాయతీ మా వచ్చింది. కొత్త పంచాయతీ ఏంటి అని అంటే supreme court అడిగింది,
అంటే ప్రతిపక్ష అంటే ప్రతిపక్షాలకి ఏం పని లేదు, కొత్త పంచాయతీ సృష్టించడం పనా?
ప్రతిపక్షాలకి పని కాదు, అసలు ప్రభుత్వ రంగ బ్యాంకు చేయవలసిన పనుల్ని ప్రస్తుతం ఉన్న కేంద్ర ప్రభుత్వం చేయనివ్వటం లేదు అని అనుకోవాలి. ఎందుకనంటే supreme court రెండుసార్లు ఆర్డర్ జారీ చేసిన తర్వాత రెండోసారి కూడా డేటా సబ్మిట్ చేస్తే ఏం డేటా ఇచ్చారు? ఆ డేటా ఎవరెవరు బాండ్లు కొన్నారు, బాగుంది. ఎప్పుడెప్పుడు కొన్నారు, బాగుంది. రెండో వైపు ఏ ఏ పొలిటికల్ పార్టీస్కి ఎంత అమౌంట్ వచ్చింది తేదీల వారీ ఇచ్చారు. కానీ supreme court చెప్పింది చాలా సీరియస్గా, ఎవరు కొన్నారు, ఏ రాజకీయ పార్టీకి ఇచ్చారు, ఆ రాజకీయ పార్టీ దాన్ని ఎప్పుడు ఎన్కాష్ చేసుకుంది, అది కూడా ఆ వివరాలన్నీ మొత్తం చెప్పమని చెప్పింది. ఇదే పంచాయతీ కేంద్ర ప్రభుత్వం ఎందుకు దోబూచులాడుతుంది?
అంటే ఏదో సామెత చెప్ ఒక మోడ సామెత చెప్పినట్టు అసలు లేకుండా ఏదో ఇచ్చినట్టు అనిపిస్తుంది.
అసలు మీకు మనం అర్థం చేసుకోవాల్సింది, ప్రజలు ప్రశ్నించవలసింది కా ఏమిటనంటే, రెండుసార్లు supreme court చీవాట్లు పెట్టిన తర్వాత కూడా ఒక ప్రజలకు జవాబుదారీ అయిన ప్రభుత్వ రంగ బ్యాంకు ఇట్లా ప్రవర్తించడం అన్నది అది చిన్న విషయం కాదు.
అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు SBI modi కి బీజేపీకి ఏజెంట్గా పనిచేస్తాను అనుకోవాలా?
పని చేస్తుందా లేదా అన్నది ఇప్పుడు నిదర్శ నిదర్శనం తెలుస్తుంది కదా, రుజువు అవుతుంది కదా.
ఇంత గతంలో ఎప్పుడైనా కూడా ఈ బ్యాంకులు ఏ ప్రభుత్వానికైనా ఏ పార్టీకి ఇంతలాగా ఒక విధేయంగా పనిచేస్తుందంటారా?
మనం ఇప్పుడు ఆ జోలికి వెళ్ళకూడదు. మనకు కావాల్సింది supreme court రెండుసార్లు ఆర్డర్స్ జారీ చేసిన తర్వాత ఎందుకు SBI ఆ డేటాని ఇవ్వలేదు? దానికి కారణం ఇప్పుడు మనం అనేక విషయాలు ఇక్కడ క్లబ్ చేయొచ్చు. ఎందుకనంటే మీకు ఇప్పుడు కొన్ని వివరాలు వచ్చాయి. Shirdi Sai electricals company December ఇరవయో తారీఖు రెండు వేల ఇరవై మూడో నాడు IT raids అయ్యాయి. పదకొండు జనవరి నాడు ముప్పై కోట్లు విలువ చేసే electoral bonds కొన్నారు. ఆ వివరాలు ఇప్పుడు ఉన్నాయి వెబ్సైట్లో. ఎస్వి ఎలక్ట్రికల్స్, షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ ముప్పై కోట్లు బాండ్లు కొన్నాయి, పొలిటికల్ పార్టీస్కి ఇచ్చాయి. ఏ పొలిటికల్ పార్టీకి ఇచ్చింది? బీఆర్ఎస్కి ఇచ్చిందా? బీజేపీకి ఇచ్చిందా? కాంగ్రెస్కి ఇచ్చిందా? లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్కి ఇచ్చిందా? మరి ఆ వివరాలు కదా supreme court అడిగింది, మరి అది ఎందుకు చెప్పలేదు? రెండోది, సుప్రీం కోర్టే చెప్పింది క్విట్ ప్రోకో ఉంది, అనుమానించవలసిన పరిస్థితి ఉంది అని తన జడ్జిమెంట్లో పొందుపరిచాయి. ఇప్పుడు క్విట్ ప్రోకో ఉంది అన్న తెలుస్తుంది. ఎందుకనంటే Future Gaming and Hotel Services Private Limited నాలుగేళ్లలో, అంటే రెండు వేల పంతొమ్మిది ఇరవై నుంచి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు వరకు నాలుగేళ్లలో ఆ కంపెనీ మొత్తం నికర లాభం కేవలం రెండు వందల పదిహేను కోట్లు, కేవలం రెండు వందల పదిహేను కోట్లు. ఆ కంపెనీ electoral bonds పదమూడు వందల అరవై ఎనిమిది కోట్లు కొంది. అసలు నికర లాభం రెండు వందల పదిహేను కోట్లు ఉంటే నాలుగేళ్లలో, మరి అదే కాలంలో ఆ కంపెనీ పదమూడు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు electoral bonds ఎక్కడి నుండి డబ్బులు తెచ్చి కొన్నది?
అంటే
అది కాదు ప్రశ్న, ఎవరికి ఇచ్చింది? అసలు ఆ కంపెనీ దగ్గర ఆ డబ్బులు లేకపోతే ఇంకేదైనా హవాలా మనీ వచ్చిందా, విదేశీ మనీ వచ్చిందా? ఇది కదా తేల్చ తేలా తెలుస్తుంది మీరు ఇస్తే.
అంటే ఇప్పుడు
సో ఇటువంటివన్నీ బయటపడుతున్నాయి.